రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ.
ఈరోజు గిద్దలూరు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే అన్నదాత సుఖీభవ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఏ ఆర్థిక సహాయాన్ని పురస్కరించుకొని గిద్దలూరు నియోజకవర్గంలోని రైతులు కొన్ని వందలాదిగా ట్రాక్టర్లు వేసుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి thank you C M గారు అనేటువంటి దీనితో రైతులు పెద్ద ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈరోజు ఒక్కసారి మీరు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత రైతన్నకి ఎంత భరోసా ఇస్తున్నాడో ఒక్కసారి మనం గమనించాలి. ఈరోజు రైతులకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, రెండు కలిపి ఇరవై వేల రూపాయలు ఇచ్చే దానిలో భాగంగా మొదటి విడత ఏడు వేల రూపాయలు వారి ఖాతాలో వారికి జమ చేయడం జరిగింది. రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు వారి ఖాతాలో జమ చేయబోతా ఉంది. ఇదే కాకుండా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత పొగాకు రైతు ఏదైతే నల్లబర్లి ఆకుని ఏదైతే యొక్క వ్యాపారస్తులు కొనుగోలు చేయకపోతే రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా రాష్ట్ర ప్రభుత్వము రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు వెచ్చించి నల్లబర్లి ఆకుని కొనుగోలు చేయడం జరిగింది. నేను అడుగుతా ఉన్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్నటి వరకు పరిపాలన చేసింది. ఒకవైపు నాడు మిర్చికి, టమోటాకి, ఇతర ఏదైతే రైతు పంటలకు గిట్టుబాటు ధర లేకపోతే ఏం చేసిందని అడుగుతా ఉన్నాను. ఈ రోజు మొసలి కన్నీరు కారుస్తూ లేని సమస్యను ఉన్నట్టు చిత్రీకరించి రైతులను మరలా మోసగించి బుట్టలో వేసుకోవాలని చూస్తా ఉంది. ఈ రోజు రైతులు ఒక్కసారి మీరు ట్రాక్టర్లను మొత్తాన్ని చూడండి, వెనకల బారులు తీరి కిలోమీటర్ల పొడవుతో రైతులు కృతజ్ఞతాభావంతో చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకునే దానికి వచ్చారు. ఒకటే చెప్తున్నాను, ఈ రోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రన్న అండ, రైతన్నకు భరోసా ఈ రోజు ఉంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఏది ఏమైనా ఇది వ్యవసాయాన్ని పండుగగా చేసే ప్రభుత్వం, రైతన్నకు అండగా ఉండేటువంటి ప్రభుత్వం, రైతుకు గిట్టుబాటు కల్పించే ప్రభుత్వం అని తెలియజేస్తూ, ఇది రైతు ప్రభుత్వంగా ఈ రోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకు పోతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను నేను.